లిక్కర్ స్కామ్ వ్యవహారంలో కూటమి నేతలైతే గట్టిగానే ప్రచారం చేస్తున్నారు. మంత్రులు కూడా మరి ప్రభుత్వ పెద్దల ఆదేశాలతో ఈ తరహా ప్రచారం చేస్తున్నారో లేదో తెలియదు కానీ ఇంకా టైం దగ్గర పడిపోయింది, జగన్మోహన్ రెడ్డి రేపో మాపో అరెస్ట్ అవుతారు అనేది. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మంత్రి సత్యకుమార్ యాదవ్ చేసిన కీలక వ్యాఖ్యలు ఒక ఎత్తు అయితే, Janasena కు సంబంధించిన కందుల దుర్గేష్ కూడా అదే తరహాలో వ్యాఖ్యలు చేశారు. బ్రాండెడ్ మద్యాన్ని అందుబాటులో లేకుండా చేసి లిక్కర్ దందాలు నడిపిన వైసీపీ నేతలకు నిద్రలేని రాత్రులు మొదలయ్యాయట. ఇది కందుల దుర్గేష్ గారు ఇచ్చిన కీలక స్టేట్మెంటు. నాసిరకం మద్యంతో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడిన వైసీపీకి దిమ్మ తిరిగేలా సిట్ తిరుగులేని ఆధారాలు సంపాదించిందట. మద్యం కుంభకోణంలో డొంక కదిలి నేతల నిజస్వరూపం బయటపడుతుంది. రోజుకో పరిణామం వెలుగు చూస్తోంది. తప్పుడు పనులు చేసిన వైసీపీ నేతల మైండ్ బ్లాంక్ అవుతుంది. అంటే ఇవన్నీ కూడా కందుల దుర్గేష్ గారు చేసిన విమర్శలు. గత ప్రభుత్వంలో ప్రజల ఆరోగ్యాన్ని గుల్లజేస్తూ విషపూరిత మద్యం విక్రయించారు. కూటమి ప్రభుత్వంలో తక్కువ ధరలోనే నాణ్యమైన బ్రాండ్లతో పాటు విదేశీ బ్రాండ్లు దొరుకుతున్నాయి. అత్యుత్తమ విధానాలతో కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన కొత్త పాలసీ బాగుందట. ప్రజలకు నాణ్యమైన మద్యం అందిస్తున్నాం. మద్యం డిపోల నిర్వహణ, ట్రాక్ అండ్ ట్రేస్ విధానం, మద్యం సరఫరా ఆర్డర్ల జారీలో పారదర్శకత అన్నిటికీ కూడా పెద్దపీట వేశారట. ఇది కందుల దుర్గేష్ గారు చెప్తున్న మాట. మంత్రుల్లో Janasena మంత్రుల్లో ఈయన కూడా ఒక కీలక వ్యాఖ్య అయితే చేశారు. ఎందుకంటే Janasena లోనే ముగ్గురు మంత్రులు ఉన్నారు కాబట్టి Pawan కళ్యాణ్ గారితో కలిపి, భారతీయ జనతా పార్టీలో అయితే ఏకైక మంత్రి ఆయన ఉన్నారు కాబట్టి ఆయన చెప్తున్నారు, ఈయన చెప్తున్నారు. ఓవరాల్గా ఏంటంటే కూటమి స్టాండ్ లిక్కర్ స్కామ్ వ్యవహారం మీదే పూర్తిగా దృష్టి పెట్టింది అని చెప్పి చెప్పడం. తెలుగుదేశం పార్టీలో ఇంకా ప్రతి మంత్రి ప్రతి ఎమ్మెల్యే కూడా మాట్లాడతారు తెల్లారు ఇస్తే లిక్కర్ స్కామ్ లిక్కర్ స్కామ్ అని. అల్టిమేట్గా Jagan ని అరెస్ట్ చేసి లోపలేస్తాం, ఇంకా ఆ సమయం దగ్గర పడింది, ఆధారాలు దొరికేసినాయి అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరి నోటా వినిపిస్తుంది. జనంలో ఇలా బలంగా వెళ్తే కనుక అదిగో ఆ మంత్రి చెప్పారు, ఈ మంత్రి చెప్పారు, ఈ ఎమ్మెల్యే చెప్పారంటే జనం కూడా నమ్ముతారు. నిజంగా లిక్కర్ స్కామ్లో కోట్ల కోట్ల రూపాయలు తినేసేయడేమో జగన్మోహన్ రెడ్డి టీము, ఖచ్చితంగా Jagan అరెస్ట్ చేయాలి అని నమ్ముతారు. అంటే సింపతి రావడానికి జగన్మోహన్ రెడ్డి జనాల్ని పరామర్శించి జనాల్లో ఉంటున్నారని వీళ్ళు ఎలా చెప్తున్నారు, సింపతి రాకుండా రేపొద్దున్న Jagan అరెస్ట్ చేస్తే ముందస్తుగానే ఒక వ్యూహం అయితే రచిస్తుందా కూటమి ప్రభుత్వం అనడానికి నిదర్శనం వీళ్ళందరి వ్యాఖ్యలు.